యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఈసారపు యాదగిరి గౌడ్ ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా హాజరై చలివేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఈసారపు యాదగిరి గౌడ్ ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా హాజరై చలివేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం రంజాన్ పండుగ సందర్భంగా గుండాల మండల కేంద్రంలోనే హజ్ కమిటీ మెంబర్ షరూపుద్దీన్ నివాసంలో కలిసి రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అండెం సంజీవరెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఏలూరు రామరెడ్డి, మాజీ ఎంపీపీ ద్యాప కృష్ణారెడ్డి, మాజీ సర్పంచ్ డెన్నిస్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ కోల్కొండ యాదగిరి, మాజీ ఎంపీపీ సంగి వేణుగోపాల్, మాజీ సర్పంచ్ చిదం వరలక్ష్మి ప్రకాష్, మాజీ సర్పంచ్ దార సైదులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంటే కాన్స్టిట్యూన్సీలో లాంచింగ్ చేస్తాం కాబట్టి అందరు మండల పార్టీలకు ముఖ్య నాయకులు గుట్టల హెలికాప్టర్ నుంచి నాలుగైదు గుడ్డ మంచిగా ఉందా? ఎట్లా ఆరోగ్యం? ఏం కాదు.